కేంద్రంలోని భాజపా సర్కార్ కార్పొరేట్ సంస్థల నుంచి లక్షల కోట్లు ముడుపులు తీసుకుంటోందని తెజస అధ్యక్షుడు కోదండరాం ఆరోపించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో విద్యార్థి ఐకాస ఆధ్వర్యంలో నిర్వహించిన భారత రాజ్యాంగ పరిరక్షణ సదస్సుకు కోదండరాం హాజరయ్యారు. పదేళ్లలో దేశ సంపద మొత్తం అదానీ, అంబానీలకు కట్టబెట్టిన మోదీ పేద ప్రజలకు చేసిందేమీ లేదన్నారు. ప్రశ్నించే తత్వం లేకపోతే ఆగమైపోతామని, రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన తరుణం ఏర్పడిందని కోదండరాం పేర్కొన్నారు.
ఇవాళ ఢిల్లీలో ఉన్న ప్రభుత్వం ఒక దౌర్జన్యాన్ని చెలాయిస్తుంది. ఈ జరగటం వల్ల ఏమవుతున్నదంటే అన్ని నిర్ణయాలు కార్పొరేట్ రంగానికి అనుకూలంగా జరుగుతున్నాయి. చాలా కీలకము రైల్వేలు అమ్ముతున్నారు. ఈ అసమానతలకు వ్యతిరేకంగానే దాన్ని కూలదోయటానికే మన హక్కును మనం వాడుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని ఇవాళ బీజేపీకి ఎందుకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నామంటే వాళ్ళు అసమానతలను పెంచుతున్నారు, వాళ్ళు పేదోళ్ళను కొట్టి పెద్దోళ్ళకు పెడుతున్నారు. అందుకనే మనము ఇవాళ ఆ పార్టీని ఓడించండి, అందరికీ న్యాయం చేద్దామని రాహుల్ గాంధీ చెప్తున్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి అని చెప్పి మనం చెప్తా ఉన్నాం.